అంటే సాయన్న గారు చెప్పారు శ్రీకృష్ణ కమిటీ గురించి. ఆ సందర్భంలో నేను కూడా ఒక పాట రాయడం జరిగిందన్న. సంవత్సరం అంతా తాగదీసి తెలంగాణ ఇస్తే అన్నలు అవుతారు, గన్నులు పట్టుకొని అన్నలకు పోతారు, మత గొడవలు అవుతాయి, అది ఇదని ఒక రిపోర్ట్ ఇచ్చి తెలంగాణ రాకుండా అడ్డుపడ్డాడు ఆ శ్రీకృష్ణ కమిటీ. దాని మీద మాకెందుకన్నా తుపాకులు, మా పోరగాన్లే పదునైన చాకులు, మా తల్లి తెలంగాణ కన్న పులి బిడ్డలు, మా తల్లి తెలంగాణ కన్న పులి బిడ్డలు, ఆటపాటలే మాకు తూటా తుపాకులు, ఆటపాటలే మాకు తూటా తుపాకులు, మాకెందుకన్నా తుపాకులు, మా పోరగాన్లే పదునైన చాకులు, మాకెందుకన్నా తుపాకులు, మా పోరగాన్లే పదునైన చాకులు, మా తల్లి తెలంగాణ కన్న పులి బిడ్డలు, మా తల్లి తెలంగాణ కన్న పులి బిడ్డలు, ఆటపాటలే మాకు తూటా తుపాకులు, ఆటపాటలే మాకు తూటా తుపాకులు, మాకెందుకన్నా తుపాకులు, మా పోరగాన్లే పదునైన చాకులు, మా పోరగాన్లే పదునైన చాకులు, మా పోరగాన్లే పదునైన చాకులు. Thank you మిత్రులారా. ఈ పాట నిర్నాల కిషోర్ మన ఫోన్ చేసి, సార్ మీరు తప్పకుండా రావాలి సార్ అంటే వస్తా అని చెప్పిన. అనేక మంది కళాకారులు నిరుద్యోగులై చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఆ పోరాటమే నిర్నాల కిషోర్ తీసుకున్నటువంటి ఈ పాటల పల్లకిలో. ఖచ్చితంగా పోరాడదాం, ఉద్యోగాలు వచ్చేదాకా పోరాడదాం, సచ్చేదాకా పోరాడదాం. Thank you.